జాతీయ రహదారుల భద్రతలో భాగంగా సిరిసిల్ల పట్టణంలోని ఆటో డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం జరిగింది. నేరాల నియంత్రణలో భాగంగా నాలుగు వందల డెబ్బై ఆటోలకు క్యూఆర్ కోడ్లు పెట్టామని పట్టణ సీఐ కృష్ణ తెలిపారు. క్యూఆర్ కోడ్ లేని కొన్ని ఆటోలు త్వరలో పెట్టుకునేలా అవగాహన కల్పిస్తామన్నారు. డ్రైవర్లు తప్పకుండా రోడ్డు భద్రతా నిబంధనలు పాటించాలని, యూనిఫామ్లు ధరించాలని తెలిపారు. ప్రతి వాహనదారుడు తప్పకుండా వాహన ధృవీకరణ పత్రాలు, డ్రైవింగ్ లైసెన్స్ వెంట ఉంచుకోవాలని చెప్పారు. మద్యం సేవించి వాహనాలు నడపకూడదని సీఐ కృష్ణ సూచించారు.
ఇష్యూ జరిగినా కూడా ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, ఇష్యూ లేకుండా ఉంటుంది. ఎందుకు సగం మంది యూనిఫామ్ వేసుకోలేదు? ఎందుకు మరి యూనిఫామ్ వేసుకుంటలేరా? అలవాటు తప్పిపోయారా? నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ఈరోజు మన రాజన్న సిరిసిల్లలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు అందరినీ కూడా ఇక్కడ వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా వాళ్ళందరినీ కూడా మనకు సేఫ్టీ గురించి ముందుగా వాళ్ళ ఆటోలన్నీ కూడా మన దగ్గర నమోదు చేయించుకోవడం గురించి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఏదైనా నేరం జరిగినప్పుడు కానీ, ఏదైనా విషయం జరిగినప్పుడు కానీ క్యూఆర్ కోడ్ ద్వారా ఆటోలు గుర్తించడానికి సులువుగా ఉంటుందనే ఉద్దేశంతో మన పోలీస్ శాఖ తరపు నుంచి క్యూఆర్ కోడ్ని అమలు చేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. దాదాపు ఇప్పటివరకు ఒక నాలుగు వందల డెబ్బై ఆటోలు కూడా క్యూఆర్ కోడ్ గురించి వాళ్ళు సపోర్ట్ చేసి తీసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ఆటోస్ ఉన్నాయి. వాటి